చెయ్యాలి. వాళ్ళు ఏమనుకుంటారో ఏమంటారో భయపడకూడదు. భయపడితే యోనాకి ఏ పరిస్థితి వచ్చింది? మునిగిపోయే పరిస్థితి. లాస్ట్కి ఏం చేశారు? ఎత్తి సముద్రంలో పడేశారు. సముద్రంలో పడిస్తే మరలా దేవుడు కనికరించి ఏం చేశాడు? అక్కడ ఒక చేపను పంపించి ఆయన కడుపులో దాచుకోమని చెప్పింది. ఆయన నేను మింగేసి నీ కడుపులో దాచుకో. ఎన్ని రోజులు ఉంచమని చెప్పాడు దేవుడు? 3 రోజులు. 3 రోజులు ఉపవాసం. చక్కగా తింటుంటే దేవుని ప్రేమ అర్థం కావట్లేదు. దేవుని కొరకు ఏమి త్యాగం చేయలేకపోతున్నాము, ప్రయాస పడలేకపోతున్నాము, పరుగులెత్తలేకపోతున్నాము, సువార్త ఎప్పుడు మన కోసం మన కోసం మనమే ఇదవుతున్నాం. కానీ దేవుని కోసం ఏమి చేస్తున్నామని ఆలోచన చేయాలి. దేవుడు చెప్పిన మాట వినకుండా చాలా సేఫ్ ప్లేస్లో వెళ్ళంట సువార్త చేస్తాడంట. ఏం చేశాడు దేవుడు? చక్కగా సముద్రంలో పడేశారు వాళ్ళు ఎత్తి. ఆ తర్వాత చేప కడుపులో 3 రోజులు మరి ఆహారం లేదు, నీరు లేవు. అక్కడ అయ్యా నేను ఉపద్రవంలో ఉన్నాను, నన్ను కనికరించవా, నాకు కాపాడవని ప్రార్థన చేస్తున్నాడు. ఆ చేప ఏమైనా జీర్ణం చేసుకుంటే చక్కగా డైజెషన్ అయిపోయేవాడు. చేప అంటే చిన్న చేప కాదు, పెద్ద తిమింగలాలు ఉంటాయి కదా, అది డాల్ఫిన్ చేపలు అవి. అయితే దేవుడు అంట డైజెషన్ చేసుకోవద్దు, 3 రోజులు జాగ్రత్తగా నా బిడ్డను నువ్వు భద్రపరచు అని ఒక బాధ్యత అప్పచెప్పాడు చేపకి. చేప చెప్పిన మాట విన్నది కానీ యోనా చెప్పిన మాట వినలే. మనము కూడా ఆ విధంగానే మాట వినని వారిగా ఉంటున్నాము. అందుకే మన జీవితంలో అనేకమైన ఉపద్రవాలు. మాట వింటే దీవిస్తాడు, మాట వింటే ఆయన తోడుగుని నడిపిస్తాడు ఎలాంటి పరిస్థితి అయినా. మాట వినకపోవడం వల్ల యోనాకి ఏం పరిస్థితి వచ్చింది? ఉపద్రవంలోకి వెళ్ళాడు, శోధనలోకి వెళ్ళాడు, దుఃఖంలోకి వెళ్ళాడు. మరలా క్షమించమని అడిగితే దేవుడు కనికరించి క్షమించి నడిపించాడు అనమాట, భద్రపరిచాడు. ఆ నదిలోనే ఏమైనా అయిపోవచ్చు, ఆ చేపలో ఏవో తిని ఆయన్ని ఆ డైజెషన్ చేసుకోవచ్చు. కానీ కనికరం గల దేవుడు కదా, కనికరించి యోనాని కాపాడాడు. అలాగే మనము కూడా మరి మాట వినేవారుగా ఉండాలా, నిద్రమత్తులుగా ఉండకూడదు. ఆ దరిద్రత మనకు మనమే తెచ్చుకునే వారుగా ఉండకూడదు. కుటుంబ విషయంలో మెలకువ కలిగి ఉండాలి, పిల్లల విషయంలో మెలకువ కలిగి ఉండాలి. ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఏం చేస్తున్నారు, చదువుతున్నారు లేదా రాస్తున్నారు లేదా, చాలా మోసం చేస్తారు. ఈరోజు ఏం చెప్పలే టీచర్ అంటే, అసలు ఒక్క సబ్జెక్ట్ కూడా హోంవర్క్ ఇవ్వలే, ఒట్టిదే ఉంటాయి అన్ని బుక్కుల్లో హోంవర్క్లు ఉంటాయి, బ్యాగ్లోనే ఉంటాయి. చూడండి యాక్టింగ్, అర్థమైందా? అలా ఉంటారనమాట. మెలకువ కలిగి ఉండాలి తల్లిదండ్రులు కానీ విశ్వాసులు కానీ ప్రతి ఒక్కరి విషయంలో. ఎందుకంటే అపవాది ఇలా చేస్తాడు. రాగానే ఫోన్ దొరికిందా, అబ్బా ఈరోజు టీచర్ ఏ హోంవర్క్ ఒట్టిదే, ఎగ్జామ్ చెప్తారు, చెప్తే చదవమంటారు ఇంట్లో వాళ్ళని చెప్పి, ఎగ్జామ్స్ ఉన్నాయని టైం టేబుల్ వచ్చిందని కూడా మనకు చెప్పరు. కానీ దేవుడు ఏదో ఒక రకంగా తెలియపరుస్తాడు మనము వారి విషయంలో శ్రద్ధ వహిస్తే. అర్థమైందా? అలా ఉంటదనమాట పరిస్థితి.
భర్త విషయంలో భార్య, భార్య విషయంలో భర్త, కుటుంబ విషయంలో భార్య భర్తలు, పిల్లల విషయంలో తల్లిదండ్రులు, ఇలా మరి మెలకువ కలిగి ఉండాలి. అపవాది వచ్చి గురుగులు ఎత్తుకొని పోకుండా అని. మరి టైం అయిపోయింది. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించిన గాక. లైవ్ లో ఉన్న వారికి కూడా దేవుడు మాట్లాడని నమ్ముతున్నాను. మరి విన్న మాటలు మీ జీవితాల్లో ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే కనుక మరి ఈ మాటలు, ఈ వాక్యమును ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పరిచర్య విస్తరణలో మీరు కూడా పాలు భాగస్తులు కావాలని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసి ముగించుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ గొప్ప దేవా, మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు తండ్రి.
వందనాలు, వందనాలు, వందనాలయ్యా.
దేవా, మరి నిద్రను గురించిన ఎన్నో సత్యాలు మాకు తెలియపరిచారు.
అవును నాయన, శుక్రవారం తండ్రి, వందనాలు ప్రభా.
ఆత్మీయ మెలకువ మాకు దయచేయండి.
అవును నాయన, నిద్రమత్తులు ఎప్పుడు లేవద్దు ప్రభా.
విశ్వాసపు లోతుల్లోకి నడిపించండి. మాట వినేవారుగా చేయండి.
నాయన, సుఖమైన నిద్ర చాలు ప్రభా.
ఇప్పుడైనా నిద్రమత్తును విడిచి మేల్కొని మేము నిద్ర యందు ఆసక్తి విడిచిపెట్టి మీ యందు ఆసక్తి కనపరచేవారుగా ఉండాలా.
నాయన, గాఢ నిద్ర కాదు ప్రభా.
మీ పరిచర్య విషయంలో ఆసక్తి కనపరచాలా దేవా.
అవును
ఎప్పుడు నేను నా అని కాకుండా ప్రభా నీ కొరకు ఆలోచించేవారుగా ఉండాలా. సహాయము దయచేయండి.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
విన్న మాటలు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపు దయచేయండి. కుటుంబాల్లో అసమాధానము, గలిబిలి, గందరగోళము, మరి తండ్రి తాగడము, వ్యభిచారము, చీకటి, రహస్య పాపము, మోసము, అన్యాయము, అక్రమము, పేదరికము, గర్భఫలము లేని స్థితి, వివాహాలు జరగని స్థితి, వీటన్నిటి నుంచి ఒక్కొక్కరిని విడిపించండి.
అవును తండ్రి, వందనాలు, వందనాలు, వందనాలు. వందనాలు, అవును తండ్రి, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
సహాయము దయచేయండి దేవా. లైవ్ లో చూస్తున్న వారిని కూడా దీవించండి. ఎవరెవరు దేని కొరకు ప్రార్థన చేస్తున్నారో, ఏ హృదయవాంఛ కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరి హృదయవాంఛ ప్రభా తీర్చండి.
అవును తండ్రి, వందనాలు, వందనాలు,
పేదరికం నుంచి, అప్పు సమస్యల నుంచి విడిపించండి. ప్రశాంతి వాళ్ళ భర్త మరి ఏదైతే ఎలక్ట్రిషన్ వర్క్ చేయాల్సి ఉందో ఏ కీడు హాని కలగకుండా మీరే కాపాడి భద్రపరచండి దేవా.
అవును తండ్రి, స్తోత్రాలు.
నీకు వందనాలు. మీ అగ్ని కంచె వేయండి తండ్రి. 4 దినాలు మీ కృపను విస్తరింప చేయండి దేవా.
అవును.
రేపటి లైవ్ లో కూడా మీరు ఉండండి. ఇప్పుడు విన్న మాటలు మా అందరి జీవితాల్లో ఫలింపు దయచేయండి.
అవును.
దుష్టుడు ఎత్తుకొని పోకుండా సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున కృతజ్ఞత అడిగి వేడుకుంటున్నాము తండ్రి,
అవును.
ఆమేన్.
ఆమేన్.
మన పరమ తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని నిండు సహవాసం.